భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో లగచర్ల రైతుల అరెస్టులకు నిరసనగా మాజీ MLA హరిప్రియ, పార్టీ నాయకులు దిండిగాల రాజేందర్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ MLA హరిప్రియ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో తమ భూములపై ఆందోళన చేస్తున్న రైతులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అన్యాయమని, వెంటనే వారిని విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. వారి కోసం పోరాడుతున్న ప్రతిపక్ష పార్టీలను కూడా అణచివేసే ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుందని, వెంటనే వారి భూములు వారికి ఇచ్చేసి విడుదల చేయాలన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
గిరిజన రైతులకు బేడీలు, గిరిజన రైతులకు బేడీలు, అమాయక గిరిజన రైతులకు
జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి. లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
గిరిజన రైతులకు బేడీలు, గిరిజన రైతులకు
రైతులకేమో సంఖ్యలు, మంత్రులకేమో చట్టాలు, రైతులకేమో సంఖ్యలు.
గిరిజన రైతులకు బేడీలు, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. ఇదే మీ రాజ్యం,
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
గిరిజన రైతులను వెంటనే. భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి.
లగచర్ల రైతులకు బేడీలు, లగచర్ల రైతులకు బేడీలు, లగచర్ల రైతులకు బేడీలు. నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. CM CM CM. జై తెలంగాణ. గత 45 రోజుల క్రితం మా భూములు మేము ఇవ్వం ఫార్మాసిటీకి అని చెప్పి నిరసన తెలిపినటువంటి రైతుల మీద కేసులు పెట్టి అర్ధరాత్రి పూట దొంగల్ని లంగల్ని అరెస్ట్ చేసినట్టు చేసి గత 45 రోజుల నుండి జైల్లో పెట్టడం జరిగింది. నిన్న ఈ విషయంలో అసెంబ్లీలో మాట్లాడేటందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నిస్తే కనీసం దాని మీద చర్చ చేస్తేందుకు కూడా వీలు లేకుండా తిరస్కరించి సభను వాయిదా వేయడం జరిగింది. గత 45 రోజులుగా జైల్లో ఉంటున్నటువంటి ముగ్గురు నలుగురు వీళ్లకు జ్వరాలు వచ్చి, రోగాలు వచ్చి, గుండె నొప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకుపోతే హాస్పిటల్ కూడా బేడీలు వేసుకొని రైతులను తీసుకుపోవడం జరిగింది. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మనం గతంలో చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడబోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు ఫార్మాసిటీకి మా భూములు ఇవ్వం, మా భూములు 3 పంటలు పండుతాయి, ఇటువంటి భూముల్ని తీసుకొని ఫార్మాసిటీ అభివృద్ధి చేస్తాం అనేది మంచిది కాదని చెప్పి వాళ్ళు చాలాసార్లు నిరసన చేసిండ్రు. పబ్లిక్ హియరింగ్లో కూడా వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది. కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని, కలెక్టర్ గారిని నా మీద దాడి జరగలేదని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ సొంత ప్రయోజనాలు కాపాడుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ సోదరుల కోసం, వాళ్ళ అల్లుడి కోసం ఈ ఫార్మాసిటీ కోసం భూములు లాక్కునేందుకు ప్రయత్నం చేసిండు.
గతంలో లగచర్ల విషయంలో అక్కడ రైతులను మరి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గంలో అక్రమంగా మా భూములు లాక్కోవద్దు అనేసి అడ్డుకున్నటువంటి రైతుల్ని ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులతోటి గతంలోనే సబితా ఇంద్రారెడ్డి గారు, సత్యవతి గారు, మాజీ ఎంపీ కవిత గారు, కేటీఆర్ గారు, మేమందరం కూడా కలిసి ఢిల్లీలోని మానవ హక్కుల కమిషన్కి, మహిళా కమిషన్కి, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే పరిగి వెళ్ళి జైల్లో వాళ్ళని కలిసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించడం జరిగింది. రైతులు మేము అక్కడ లేము, అందులో స్టూడెంట్ ఉండే, అందులో మరి ఏమీ తెలియనటువంటి వాళ్ళు ఉండే, స్వయంగా కలెక్టర్ నా మీద దాడి జరగలేదు అనేసి ఆయన చెప్పినా కూడా వినకుండా కొంతమంది రైతుల్ని పరిగి అక్కడి నుంచి మళ్ళీ సంగారెడ్డి జైలుకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఎంతలా కొట్టారు అనేసి అంటే మేమందరం వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు బోరున ఏడవడం జరిగింది. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, అందులోనూ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే రైతుల పరిస్థితి, రైతుల గోస ఈ విధంగా ఉంటే ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతన్నలందరూ కూడా వ్యతిరేక గళాన్ని వినిపిస్తా ఉన్నారు. రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీల్ని కూడా నెరవేర్చలేదు. పైగా రైతుల చేతులకు బేడీలు వేసేటటువంటి పరిస్థితి. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలోనే తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకుంది. ఒక వర్గం అని లేదు, అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతే బాగుంటుందా, ఎప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ వస్తే బాగుంటుందా అనేసి ఎదురు చూస్తా ఉన్నారు.
లగచర్ల రైతుల విషయంలో మరి వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేసి ఈరోజు జైల్లో పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. వారిని వెంటనే విడుదల చేయాలి అనేసి మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అందరం కూడా మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఘటనలు, అమానుష ఘటనలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతాయని ఏ రోజు అనుకోలేదు. మరి ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ఈ తెలంగాణ గవర్నమెంట్ లో మరి మన రైతుల పరిస్థితి ఎలా ఉందో చూసాం. కాబట్టి లగచర్ల రైతుల్ని గనక వెంటనే విడుదల చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంకా ఉధృతంగా ముందుకు వెళ్తాము అనేసి హెచ్చరిస్తూ లగచర్ల బాధితులను, లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి, వాళ్ళ భూముల్ని వాళ్ళకే వదిలివేయాలి అనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.